పెట్టావు. నేను రాజధాని నుంచి వచ్చా ఇక్కడికి, నేను మూడు రాజధానులను పెట్టి ఏమన్నా ఒక్క రాజధాని కట్టావు పని నీ యొక్క భాషను అనుకుందాం. ఈ దేశంలో ఎక్కడా లేనంత దౌర్భాగ్యం మూడు రాజధానులు కట్టావు. నలభై వేల ఎకరాలు ఇచ్చిన రైతులు చచ్చిపోయారు అక్కడ. అది ఎస్సీ అసెంబ్లీ తాడికొండ. ఎస్సీ అసెంబ్లీలో నీ పెత్తనం ఏంటయ్యా? ఎస్సీ అసెంబ్లీలో నీ రాజధాని మీ నాన్న పేరు పెట్టుకో, మీ తాత పేరు పెట్టుకో, ముత్తాత పేరు పెట్టుకో. అసలు రాజధాని ఒక వ్యవస్థని గ్రామాన్ని గ్రామాన్ని లేపేస్తానంటే ఎవడిచ్చాడు నీకు హక్కు? వ్యవస్థ వ్యవస్థీకృత నేరాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. వ్యవస్థీకృత నేరాలంటే రాజధానిని వేల ఎకరాలు అనేక మంది పెళ్లిళ్ళు చేసుకుని కుటుంబాలు విడిపోతా, కుటుంబాలు విడిపోవడానికి కారణం మీరు కాదా? మీరు ఎస్సీ అసెంబ్లీలో వైసీపీని గెలిపించాం మేము. ఉండవల్లి శ్రీదేవి గారిని గెలిపిస్తే రాజధాని పాడైపోయింది. ఎవడా బాధ్యులు? అఫీషియల్ గా నలభై వేల ఎకరాలు పాడైంది. అనఫీషియల్ గా నూట యాభై కిలోమీటర్ దూరంలో పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్న రోజుకి కోటి రూపాయలు ఎకరం ఉంటే వాళ్ళ ఎకరం లక్ష రూపాయలకు వస్తే ఆ కూతుర్ని వదిలేస్తే ఆ ఆడపిల్ల ఇంటికి వస్తే ఆ విడిపోయిన పాపం ఇది కాదా? తాడేపల్లి నిలుగు అడ్డు కట్టుకుంటున్నాను, తాడేపల్లి ఇక్కడ రాజధాని ఎక్కడే ఉంటుందని చెప్పి మసిపూసి మారేడు అబద్ధాలు చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. మీరు తెలుసుకోండి, ఇవాళ మేము చెప్తున్న అక్షరం తప్పైతే గ్రామాల్లో మేము చేసిన పనులు ఇప్పుడు చెప్పుదా చెప్పిన విషయాలు అక్షరం తప్పైతే మీరు నడి రోడ్డు మీద బీజేపీని అడగొచ్చు. కారణం ఏంటంటే గడప గడపకు గడప గడపకు మేము మంచినీళ్ళ ట్యాప్లు ఇచ్చాం జల్ జీవన్ మిషన్ కింద. దాన్ని కూడా విషయం చెప్తా ఉన్నాడు. గుంట తోవడానికి వెయ్యి రూపాయలంట, ట్యాప్ రెండు వేలు రెండు వేలు మూడు వేలు దుబ్బుతున్నారు ప్రజల దగ్గర. జల్ జీవన్ మిషన్ కింద కొన్ని లక్షల మందికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చామే, ట్యాంకులు కట్టించామే, దానికి కూడా పచ్చ రంగు, బులుగు రంగు, తెల్ల రంగులు, ఈ రంగులు వేసుకునే తిరణాలు ఎక్కడ సార్ నీకు? గ్రామాల్లో పంచాయతీకి మీ కరెంటు బిల్లు మేము డబ్బులు ఇస్తే కొన్ని వేల వేల పథకాలకు వాడుకొని పంచాయతీని తాళాలేసే స్థితి తీసుకొచ్చారు మీరు. కరెంటు బిల్లు కట్టలేక పంచాయతీలు మూతపడి పన్నెండు వేల మంది సర్పంచులు సుమారు నలుగురు ఐదుగురు ఆత్మహత్య చేసుకున్నారు. పంచాయతీని ఖర్చు పెట్టి కాంట్రాక్టర్లు ఎంతమంది డబ్బులు రావాలండి, పంచాయతీ నిధులు పక్కదారి పట్టించారు. వ్యవస్థీకృత నేరం, రాజధాని వ్యవస్థీకృత నేరం, పంచాయతీ రాజ్యం నాశనం చేసావు వ్యవస్థీకృత నేరం. సచివాలయాలు చేసి పెట్టి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో వ్యవస్థలు నడుస్తున్నాయే. మన రాష్ట్రమేనా? ఉత్తరప్రదేశ్ లో పాతి కోట్ల జనాభా ఉంటే అక్కడ యాదవులు ముస్లింస్ ఎక్కువ. మరి ఎందుకు వచ్చింది బీజేపీ ప్రభుత్వం? వ్యవస్థలు నడుస్తున్నాయే, పథకాలు ఆగలేదే. నువ్వు ఉన్నా, నువ్వు వెళ్ళిపోయినా, నువ్వు ఓడిపోయినా నీ పథకాలు నీ కాదు మావి. నరేంద్ర మోడీ గ్యారంటీ. మరొక్కసారి చెబుతున్నా మీడియా మిత్రుల సాక్షిగా, ఇల్లు లేదా మన నరేంద్ర మోడీ గ్యారంటీ, మీకు ట్యాప్ కనెక్షన్ లేదా మోడీ గ్యారంటీ, మీకు ఏమైనా పథకం అంగన్వాడీ పథకం రాలేదా మాది గ్యారంటీ, స్కూళ్ళు సరిగ్గా లేవా మోదీ గ్యారంటీ. మోదీ గ్యారంటీ అంటే అవినీతి లేని వ్యక్తి, ఈ దేశ ప్రజలందరూ బిడ్డల్లాగా చూసుకుంటూ కర్మయోగి, తన పిల్లలు ఈ దేశం మొత్తం తన పిల్లలుగా భావించిన మహానుభావుడు ఆయన ఎక్కడా? మీరెక్కడ? మీది గ్యారంటీ అంటే అబద్ధాలు, మాది గ్యారంటీ. వందల యోజన పథకానికి పేరు మార్చి ఏదో మాట్లాడుకుంటున్నాం, వాళ్ళకి ఐదు వేల రూపాయలు మీరు ఇస్తా ఉన్నాం. గ్రామాల్లో ప్రజల్ని మభ్యపెట్టి మసిబూసి మారేడిగా చేసి అబద్ధాలు చెప్తూ మీరు మీ కుటుంబ సభ్యులు మొత్తం అబద్ధాలేనా? ఇల్లు నిన్న భారతీయ గారు మాట్లాడుతా ఉన్నారు పులివెందుల ప్రచారానికి వెళ్ళి ఇరవై లక్షలు ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చని చెప్తే ఇరవై లక్షలు ఎవరు ఇచ్చారు? ఈ దేశంలో ఎవరికి ఇవ్వనని ఇల్లు మీకు ఇస్తే ఆ ఇల్లు కూడా జగన్ కట్టినట్టుగా అబద్ధం ఆడుతా ఉన్నాడు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, మా పేరేమో చీమంత అక్షరాల కంటికి కనపడకుండా పక్కన పెడతారా, మీ పేరు తాటికాయ అక్షరాల, ఎందుకంత అభద్రతా భావంతో బతుకుతా ఉన్నారు? ఈ గూడూరులో, ఈ గూడూరు సంబంధించిన అసెంబ్లీలో ఒక మీ సిట్టింగ్ ఎమ్మెల్యే వరప్రసాద్ గారు బీజేపీలోకి వచ్చారు. ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, నువ్వు ఇచ్చిన రెస్పెక్ట్ ఏంటంటే ఆయన నీ బాధలు భరించలేక ఆయన వచ్చి బీజేపీలో చేరారు. ఒక చదువుకున్న వ్యక్తి ఇవాళ ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. ఆయన మా కమలం గుర్తు. ఇక్కడ ఉన్నటువంటి మేమేదో కుల రాజకీయాలు చేయట్లా, తల్లికి కూడి పెట్టినాడు కుల రాజకీయాలు. మేము కులం చూసి బియ్యమలా, కులం చూసి ఇల్లు ఇవ్వాలా, కులం చూసి అంగన్వాడీ పదార్థాలు ఇవ్వాలా, కులం చూసి స్కూల్ కట్టించాలా, కులం చూసి సచివాలయాలా, కులం చూసి రైతు భరోసా డబ్బులు ఇవ్వాలా. ఇవన్నీ మేము ఇస్తుంటే ప్రతి కుటుంబానికి మేము ఏం చేసాం మా దగ్గర లెక్కలు ఉన్నాయి. నువ్వు చెప్పగలవా? మా పథకాలని మీ పథకాలుగా బొమ్మలు వేసుకొని మంచి మంచి మారేడిగా చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు. పప్పు బెల్లలాగా పంచిపెట్టి వంద మాగదులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క అనుచర వర్గం ఎవడైనా ఈ దేశంలో సలహాదారులు ప్రెస్ మీట్ పెట్టిన ఎక్కడా చూడలే నేను. మాకు ఒక మహానుభావుడు ఉన్నాడు, అజిత్ దోవల్, రక్షణ శాఖ సహాయం జాతీయ భద్రతా సలహాదారుడు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాడా? సకల శాఖ మంత్రి సజ్జల సజ్జల గారు వచ్చి ఉదయం ప్రెస్ మీట్, సాయంత్రం ప్రెస్ మీట్, ఇదే పని మీకు. మంత్రులు ఏమయ్యారు? మీ అమాత్యులు ఏమయ్యారు? మీరు కేటాయించిన మంత్రులు ఉత్తిత్త మంత్రులా? అంటే రజనీ గారు ఏమయ్యారు, రోజా గారు ఏమయ్యారు, అంబటి గారు ఏమయ్యారు, ఆదిమూలం ఏమయ్యారు, జలశక్తి మంత్రులు వీళ్ళందరూ ఏమైపోయారు? డమ్మీలేనా? కాబట్టి కట్టించిన డబ్బులు మొత్తం ఎన్డీఏ ప్రభుత్వం డబ్బులు, ఆరోగ్య కేంద్రాలు కట్టించిన డబ్బులు మొత్తం కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు. ఈ మూడింటిని వీడియోలు చూపిస్తా ఉన్నావు నీ సొంత డబ్బా ఛానల్స్ లో సాక్షి పత్రిక వేదిక సాక్షిగా. అంటే మేము కట్టించిన మొత్తాన్ని నువ్వు చూడండి, గ్రామాల్లో మూడు బిల్డింగ్లు పక్క పక్కనే ఉంటాయి. బియ్యం ఇస్తున్నాడు, చాటలో పోసి బియ్యం ఇస్తున్నట్టు వీడియో, సచివాలయాల వీడియో, ఇవన్నీ ఎవరి డబ్బులు? చివరకు గ్రామాల్లో నాడు నేడు స్కూళ్లు బాగు చేయించావు, ఆ డబ్బులు మొత్తం ఎన్డీఏ ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ కింద మేము ఇస్తున్నటువంటి పథకం, దానికి నువ్వు అదనపు తరగతులు కట్టి నువ్వు విద్యార్థులకి ఏదో స్కూళ్లు కట్టించినట్టు ప్రచారం చేస్తా ఉన్నావు. తర్వాత విద్యా దీవెన అని చెప్పి చెప్తా ఉన్నావు, బ్యాగులు ఇచ్చారు పిల్లలకి. పన్నెండు వస్తువులు ఉంటే పిల్లలకు సంబంధించి పదకొండు వస్తువులు నరేంద్ర మోడీ పథకం కింద ఇచ్చిన డబ్బులు అవి. ఆడప పథకం కూడా మాదే. తర్వాత ఏడు అంగన్వాడీ పథకాలు ఏవైతున్నాయో పౌష్టికాహారం కింద గర్భిణీ స్త్రీలకు వాళ్ళకి ఇచ్చేటటువంటి అంగన్వాడీ సంబంధించి కోడిగుడ్లు కానీ, ఫార్టిఫైడ్ రైస్ కానీ, బియ్యం కానీ, ఆయిల్ కానీ, కందిపప్పు అవి మొత్తం మావే. అంగన్వాడీ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా ఉంటే దాని మీద కూడా గుడ్ల మీద కూడా స్టిక్కర్లు వేసుకున్నావు. స్టిక్కర్ వేసుకుని జగన్ కోటేయాలా, డబ్బులు ఇచ్చే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కొట్టేయాలా? అలానే మీకు అంగన్వాడీ పిల్లలకి ఇచ్చేటువంటి మధ్యాహ్న భోజన పథకం నువ్వు ఇస్తున్నట్టు చెప్తా ఉన్నావు, దాని పేరు ప్రధానమంత్రి పోషణ అభియాన్ పథకం. ఆ పథకం కూడా మాదే, దాన్ని కూడా కాపీ కొట్టుకున్నారు. తర్వాత అంగన్వాడీకి సంబంధించినటువంటి మహిళలకి గర్భస్థంగా ఉన్నప్పుడు ఇచ్చేటువంటి ఆహారం మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది, దాని మీద కూడా ఇచ్చే కాగితాల మీద బొమ్మలు వేసుకున్నాం. తర్వాత మహిళలు పాపం డెలివరీ అయినప్పుడు చిన్న చిన్న వెనకబడిన తరగతుల వాళ్ళు బీసీ ఎస్టీ మైనారిటీలు డెలివరీ అప్పుడు ఇబ్బంది పడుతుంది. నువ్వు నూట యాభై సీట్లు ఇస్తే ఇష్టం వచ్చినట్టు సొంతలాగా మీ యొక్క సొంత ఆస్తిలాగా, ఏదో మీ నాన్నగారు ఇచ్చిన ఆస్తిలాగా పప్పు బెల్లలాగా పంచుకోవడానికి ఇది ప్రజాస్వామ్యం. మీ ఆటలు చలవండి. ఇక్కడ గూడూరు అసెంబ్లీలో పాశం సునీల్ కుమార్ గారు తెలుగుదేశం అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి గెలవబోతా ఉన్నాడు. ఈ పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలో బీజేపీ జైకేతనం ఎగరవేదబోతా ఉంది. ప్రజల అవగాహన వచ్చింది. మీరు అనుకున్నట్టు బీసీ ఎస్సీ మైనార్టీలు అక్కడ లేదు.
మైనార్టీలు మీరు అనుకుంటున్నట్టుగా చాప కింద నీరులాగా బీజేపీ వైపు ఉన్నారు. ట్రిపుల్ తలాక్ చట్టాన్ని తీసుకొచ్చిన గొప్ప విషయం మహిళలకు అర్థమైంది. ఒక భర్త తలాక్ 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 అంటే ఆ కుటుంబం విడిపోతుంది. మాకు బీజేపీకి ఓట్లు వేసినా వేయకపోయినా ఆ కుటుంబాలు కాపాడి నరేంద్ర మోడీ ప్రభుత్వం ట్రిపుల్ తలాక్ రద్దు చేయడం వల్ల ఆ కుటుంబాలు భార్య పిల్లలతో చాలా హాయిగా బ్రతుకుతున్నారు. ఒక భర్త విడిపోయినా కోర్టుకెళ్ళి విడాకులు తెచ్చుకోవాలి. ఆ చట్టం చేయగలిగాం మేము. అంతకంటే గొప్ప అంశం అయోధ్య రామ మందిరానికి ఐదు వందల సంవత్సరాలుగా పరిష్కారం కానిటువంటి గొప్ప అంశాన్ని పరిష్కృతం పరిష్కారం చేశామే. దానికి మొదటి ఇటుక పెట్టింది మైనారిటీలు. ఎందుకు మర్చిపోతున్నారు? అనేక మంది మాట్లాడుతున్నారు మత రాజకీయాలని. ఐదు వందల సంవత్సరాలుగా పెరిగిపోయినటువంటి రామాలయం కడితే మత రాజకీయమా? మోడీ తాత ముత్తాత ముత్తాతలకు కూడా ఎప్పటి నుంచో కొట్టుకుంటున్నారు. ఐదు లక్షలు చనిపోతున్నారు, మీకు కనపట్టలేదు. నేను పదేళ్ల క్రితం వచ్చిందా, లేక ఇరవై ఏళ్ల క్రితం వచ్చిందా అయోధ్య రామ మందిరం? ఒక్కసారి నేను ఇక్కడ గూడూరు అసెంబ్లీ ప్రజలకు చెప్తా ఉన్నాం, ఒక్కసారి మీరు హృదయపూర్వకంగా ఆత్మసాక్షిగా ఆత్మాభిమానంతో నిజంగా ఈ పథకాలని నరేంద్ర మోడీ గారు ఇచ్చారని మీరు నమ్మినట్లయితే, మీ ఎంఆర్ఓ తెలుసుకున్నట్లయితే వందకు వంద శాతం మహిళలు, రైతులు, వృద్ధులు, యువత మీ ఓటుని ఒక్క ఓటు కూడా బీరుపోకుండా ఇక్కడ లోకల్గా సైకిల్ గుర్తుకి, పార్లమెంటుకి కమలం పువ్వు గుర్తుకేస్తే ఈ దేశం కోసం, ధర్మం కోసం నిజంగా వేసినట్టు అవుతుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క గూడూరు వేదికగా మేము ఇచ్చే పథకాలు మొత్తాన్ని కొనసాగిస్తాం. జగన్మోహన్ రెడ్డి ఉన్నా ఊడిపోయినా సరే పథకాలు ఆగవని మరొక్కసారి ఈ యొక్క కేంద్రం గూడూరు సాక్షిగా మరొక్కసారి హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాం. ఈ దేశంలో ప్రపంచంలో ఇక్కడ రాకపో ప్రజలకు, మీడియా మిత్రులకు, మా బీజేపీ నాయకులకు, బీజేపీ నాయకులు ఎలాంటి వాళ్ళు అంటే దేశం కోసం, ధర్మం కోసం సాంబార్లను పెరుగు రోడ్డు మీద తిరిగే వ్యక్తులే. ఎక్కడ వంద కార్లు ఉంటే బెంజి కార్లు ఉంటే వచ్చే బ్యాచ్ కాదు. మీరంతా పనిచేసే వాళ్ళు అందరూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.